గౌరవ బీసీ కమిషనర్ సభ్యులు, మరి చైర్మన్ మా జిల్లా కలెక్టరు, మా మహబూబ్ నగర్ శాసనసభ్యులు గౌరవ శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, మరియు నాతోటి మా బీసీ బంధు బంధువులకు అందరికీ ధన్యవాదాలు. ఒకటి వాస్తవం ఏంటంటే, మేము తెలంగాణ మత్స్యకారులము. మా జీవనోపాధి సముద్రాలలో, వాగులలో, చెరువులలో, పుట్టలలో ఏదైతే వర్ష ఆధారపడి, వర్షం మీద ఆధారపడి మా జీవితాలు నడుస్తున్నాయి. ఈరోజు చేపలు పట్టి మేము జీవిస్తున్నాం. మా విద్య పరంగా, రాజకీయ పరంగా, ఉద్యోగ పరంగా ప్రభుత్వాలు కానీ ఈ మొత్తం దూరం కావడం జరుగుతుంది. అక్షరాస్యత తక్కువ మాది. ఏదైతే చెరువులో నీళ్లుంటేనే మా జీవనోపాధి కలుస్తుంది కనుక, నడుస్తుంది కనుక వచ్చే డబ్బులతో వ్యాపారం చేసి ఆ డబ్బులతో చదివిస్తున్నాం మా విద్యార్థిని విద్యార్థులు, మా కుటుంబ సభ్యులకు. అయ్యా, మేము ఒకటే కోరుతున్నాం కమిషనర్ గారు, చరిత్రలో ఇలాంటి కమిషన్ ఏర్పాటు చేయడం ఇది మొదటిసారి. ఎందుకంటే గత ప్రభుత్వాలు కూడా ఎన్నో వచ్చినాయి, పోయినాయి. మరి ఈ ఈ ప్రభుత్వం గౌరవ శ్రీ ఎన్ఎం మన ఏదైతే ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిండు, కులగణన తర్వాత బీసీ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. మరి మరి మా జీవనోపాధులు మేము నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో దాదాపు మేము G O number ninety eight G O ప్రకారం మేము ఏ గ్రూప్ లో ఉన్నాం. మరి అదే మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిదిలో కూడా మాకు మాకు ఫిఫ్టీన్ జీవో కూడా ఇవ్వడం జరిగింది. మరి మా సిక్స్ జీవో కూడా మా చేపల చెరువులో ఏదైతే కులవృత్తులను కాపాడుకోవడానికి మాకు ఆరో జీవో కూడా ఉన్నది. మాకు పంతొమ్మిది వందల డెబ్బైలో మాకు నూట డెబ్బై సర్వే మరి జీవో నెంబర్లో మాకు ఎడ్యుకేషన్ మా కమిషన్ కు మమ్మల్ని బీసీడీలో ఏర్పాటు చేయడం జరిగింది. మేము చేపలు పడతాం సార్. ఇక్కడ.